ఏంది వే బట్లరు, ఒకప్పుడు ఇంగ్లాండ్ టీం అంటే ఇయాన్ మోర్గన్ కెప్టెన్సీల Ben Stokes, Jason Roy, Alex Hales, Bairstow, Moeen Ali, మీ టీంతో ఆడాలంటేనే వేరే టీంలు భయపడేవి. మొన్న వరల్డ్ కప్లో ఆఫ్ఘనిస్తాన్తో ఓడిపోయేళ్ళు, ఇలా ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఆఫ్ఘనిస్తాన్తో ఓడిపోయి ఎలిమినేట్ అయిపోయేళ్ళు. మీ కష్టం భగవానికి కూడా రావద్దువే. భగవాన్ అచ్చా కరేగాతో సాధు బిచ్చా కరేగా. ఈ మధ్యలో మా టైము వెరీ బ్యాడ్ నడుస్తుంది. మొన్న ఆస్ట్రేలియాతోని 350 కొట్టి కూడా ఓడిపోయినాం. ఇవాళ ఆఫ్ఘనిస్తాన్తోని లాస్ట్ 16 బాళ్ళల్లో 19 రన్లు కొడితే విన్ అవుతాం. 3 వికెట్లు ఉన్నాయి, అయినా కానీ ఓడిపోయినాం. అసలు ఏం జరుగుతుందో అర్థం అవ్వట్లేదు. ఒక్కసారి మిమ్మల్ని ఓడిస్తే అది యాక్సిడెంట్ అవ్వచ్చు, కానీ రెండోసారి కూడా ఓడించినాం. ఇది మాకు అలవాటు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఏసియాలో ఇండియా తర్వాత బెస్ట్ టీము మేమే. మాతో ఓడిపోయినందుకు మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మా మీద గెలిస్తే సంతోషపడాలి. రోహిత్, మీరు మంచిగా మీ గ్రూప్లో పాకిస్తాను, బంగ్లాదేశ్ వేసుకొని మాకు మాత్రం ఆఫ్ఘనిస్తాను, సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియాని ఇచ్చిల్లు. అంటే మా గ్రూప్లో ఆఫ్ఘనిస్తాన్ ఉంటే మేము వాళ్ళతో ఓడిపోయేటోళ్ళమా? సరే, నువ్వన్నదే ఒప్పుకుందాం. మీ గ్రూప్లో 4కి 4 స్ట్రాంగ్ టీమ్స్. ఈ అల్లకెళ్ళి క్వాలిఫై వచ్చిన 2 టీమ్స్ ఇంకా స్ట్రాంగ్ అన్నట్టే కదా. వాళ్ళని సెమీఫైనల్, ఫైనల్లో ఓడించి ట్రోఫీ గెలుస్తాం. మీరు చూసి ఎంజాయ్ చేయాలి. మీకు కూడా సెమీఫైనల్ మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్తో పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. అలా నువ్వు కోరుకునేది ఏమున్నది బట్లర్ బాబాయ్? నెక్స్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియాని పిసికి నెట్ రన్ రేట్తో సంబంధం లేకుండా సెమీఫైనల్కి క్వాలిఫై అవుతాం. We are going to crush Australia. తమ్ముళ్ళు, వన్డే వరల్డ్ కప్లో మ్యాచ్ గుర్తులేదా? నేను ఎటు పోలేదు, ఇంకా ఈయనే ఉన్నా. అప్పుడు ఒక్క కాలుతోనే బ్యాటింగ్ చేసి 200 కొట్టి సింగిల్ హ్యాండెడ్గా గెలిపించిన. ఆస్ట్రేలియాతోని మ్యాచ్ గెలుచుడంటే ఇంగ్లాండ్ ఓడించి, సౌత్ ఆఫ్రికా ఇంగ్లాండ్ ఓడించి, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఆస్ట్రేలియాను ఓడిస్తే ఆఫ్ఘనిస్తాన్ సౌత్ ఆఫ్రికా సెమీస్కి క్వాలిఫై అవుతాయి, ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ ఎలిమినేట్ అవుతాయి. ఊహించుకుంటేనే ఎగ్జైటింగ్ ఉన్నది కదా. ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ సెమీఫైనల్కి రాకుండా సౌత్ ఆఫ్రికా ఆఫ్ఘనిస్తాన్ వచ్చినాయి అంటే క్రికెట్ ఫ్యాన్స్ మొత్తం షేక్ అయిపోతారు. ఇప్పుడున్న ఫామ్ ప్రకారం చూస్తే సౌత్ ఆఫ్రికా ఎట్లయినా ఇంగ్లాండ్ ఓడిస్తుంది. ఇక ఆఫ్ఘనిస్తాన్ కూడా ఆస్ట్రేలియాను ఓడించిందంటే అనుకున్నదే అవుతుంది. ఏ అవ్వ, ఏం ఆడినావు జార్డాన్ బ్రో. గా జోఫ్రా ఆర్చర్ ఇసిరి మింగి 3 వికెట్లు తీసిండు 8 ఓవర్లకే. 37 రన్ల దగ్గర 3 వికెట్లు పడ్డప్పుడు మ్యాచ్ మింగిందని అనుకున్నా, కానీ నువ్వు ఒక్కనివే 177 రన్స్ కొట్టినావు. Mind blowing batting. నాతో పాటు మన నబీ అంకుల్ కూడా 2 వికెట్లు తీసిండు, 40 రన్స్ కొట్టిండు, లాస్ట్లో 3 సిక్స్లు చంపిండు. అజ్మతుల్లా బ్రో అయితే ఇంకా హైలైటు, 40 రన్స్ కొట్టిండు, 5 వికెట్లు తీసి మ్యాచ్ గెలిపించిండు. డెత్ ఓవర్స్లలో అజ్మతుల్లా బ్రో కనుక బౌలింగ్ మంచిగా వేసి ఉండకపోతే నేను కొట్టిన 177 రన్స్ వేస్ట్ అవుతుండే.
అది అజ్మతుల్లా తమ్ముడు, బ్యాటింగ్ బౌలింగ్ అట్లా చెయ్యాలే. మా ఇండియన్ టీంకి హార్దిక్ పాండ్యా ఎట్లనో ఆఫ్ఘనిస్తాన్ టీంకి ఈ అజ్మతుల్లా ఉమర్జాయ్ అట్లా. ఈసారి నువ్వు మన పంజాబ్ కింగ్స్కి ఆడబోతావని ఊహించుకుంటేనే ఎగ్జైటింగ్ ఉన్నది. I'm waiting. మరి లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ అంటే ఓన్లీ స్పిన్నర్లు, స్పిన్నింగ్ చేసే ఆల్రౌండర్లే అనుకున్నారా? పేస్ వేసే ఆల్రౌండర్లు కూడా ఉంటారు. ఎక్కడో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ని ఎక్కడికో తీసుకుపోవడానికే నేను వచ్చిన. అవ్వ ఒక్కడనే కష్టపడి ఒక దిక్కు లాస్ట్ దాకుండి 120 రన్లు కొట్టిన. నాకు సపోర్ట్గా ఇద్దరు ముగ్గురు ప్లేయర్లు మంచిగా అన్నా మనం ఈ మ్యాచ్ గెలిచేటోళ్ళం. రూటు, నువ్వు గా ఇంత 120 రన్లు కొట్టినావు కాబట్టే మనం దగ్గర దాకా వచ్చి ఓడిపోయినాం. నువ్వు కనుక తొందరగా అవుట్ అయ్యేది ఉంటే 100 రన్లతో ఓడిపోయేటోళ్ళం. ఇజ్జతి కాపాడినవే రూటు. ఏమైంది రిజ్వాన్ తమ్ముడు, ఇలా బంగ్లాదేశ్తో మ్యాచ్, వాళ్ళతోనన్నా గెలుస్తారా ఓడిపోతారా? వాస్తవం చెప్పాలంటే బంగ్లాదేశ్ కూడా మా లెక్కనే మీతోని న్యూజిలాండ్తోని ఓడిపోయేస్తుంది. మేమిద్దరం ఒకటే సిచ్యువేషన్లో ఉన్నాం. ఈ లాస్ట్ మ్యాచ్ అన్న గెలిచి మా ఫ్యాన్స్ని ఖుషి చేస్తాం. అవ్వ, ఛాంపియన్స్ ట్రోఫీని హోస్ట్ చేయడానికి 2 సంవత్సరాలు కష్టపడ్డారు. అద్దువే మీతో కాని పని అంటే కూడా హోస్ట్ చేస్తాం హోస్ట్ చేస్తాం అన్నారు. స్టేడియంలు తయారు చేయడానికి 6 నెలల నుండి తిప్పలు పడతాళ్ళు. అందరికంటే లాస్ట్ స్క్వాడ్ మీరే అనౌన్స్ చేసిళ్ళు. గింతగానం ప్రిపేర్ అయ్యి మీరు చేసింది ఏందివే? అందరికంటే ఫస్ట్ మీరే ఎలిమినేట్ అయ్యిళ్ళు. టోర్నమెంట్ స్టార్ట్ అయ్యి వారం కూడా కాకముందుకే ఎలిమినేట్ అయిపోయిళ్ళు. ఇక మీరు బంగ్లాదేశ్ మీద గెలిస్తే మీ ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అవుతారా? రిజ్వాను, ఒక్కసారి ఊహించుకోవే, మీరు కనుక ఈ బంగ్లాదేశ్తో కూడా మ్యాచ్ ఓడిపోయింది అనుకో, మీ పరిస్థితి ఏందో ఊహించుకుంటేనే కిక్ వస్తుంది. ఏ మీరు అంతగానో ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఈ బంగ్లాదేశ్తోని మేము ఓడిపోతామా? వాళ్ళని వట్టిగానే బిసుకుతాం. వాస్తవం చెప్పాలంటే న్యూజిలాండ్తోని ఇండియాతోని మీకంటే టఫ్ కాంపిటీషన్ మేమే ఇచ్చినాం. జస్ట్ బ్యాటింగ్లో ఇంకొక 30-40 రన్స్ ఎక్కువ కొట్టేది ఉంటే వాళ్ళని ఓడించేటోళ్ళం కూడా. కానీ ఈ మ్యాచ్లో అట్లుండదు, మిమ్మల్ని ఓడించే ఇంటికి పోతాం. బాబరు, మన ఫ్యాన్స్ న్యూజిలాండ్తో ఓడిపోయింది మర్చిపోయిళ్ళు, ఇండియాతో ఓడిపోయింది ఇప్పుడిప్పుడే మర్చిపోతాళ్ళు. ఇప్పటికి బంగ్లాదేశ్ని కూడా ఓడియలేదనుకో ఏకంగా మనల్నే మర్చిపోతారు. ఏ నేనున్నా కదవే రిజ్వాను, నువ్వు టెన్షన్ పడకు, సెంచరీ కొట్టి మ్యాచ్ గెలిపిస్తా. మీరు మీరు కొట్టుకోలేవే, మాకు మాత్రం ఎంజాయ్మెంట్ ఇల్లి. So friends, this is just a spoof. మీరు చూసి నవ్వుకోవడం మాత్రమే ఈ వీడియో మెయిన్ పర్పస్. ఇక వీడియోలు ఉన్నాయి, ఇంకేం మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, నవ్వుకోండి, అంతే. మిగిలిందేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.
Yes, two.